తవ్వించిండు. వాళ్ళకేమో కందకం తవ్వియలే, ఈయన మాత్రం కందకం తవ్వించిండు. కందకం తవ్వించి ఫస్ట్ నీళ్ళు తీసుకొచ్చి పోసిండు, పోపించిండు వాళ్ళతోటి. మళ్ళీ పోపించిండు, మళ్ళీ నీళ్ళు పోపించిండు. ఆ నీళ్ళ ఆట కందకం బయట పొర్లి పారినే ఆట. అంటే ఇప్పుడు కార్యం నిజమైన దేవుడైతేనే కార్యం చేస్తాడు. మన దేవుడు నిజమైన కార్యం చేసే దేవుడు. నిజమైన దేవుణ్ణి, సృష్టికర్తను మనం ఆరాధన చేస్తున్నాం. అంత గొప్ప దేవుని మనం ఆరాధన చేస్తున్నాం. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఏం చేసిందంటే, అబ్రాహాం, ఇస్సాకు, యాకోబుల దేవా, నేను నీ ద్వారానే ఇవన్నీ పనులు నేను చేస్తున్నానని ఈ ప్రజలు గుర్తెరుగునట్లు అని ప్రార్థన చేస్తుంటేనే ఆ యొక్క ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి ఆ పశుమాంసమును, కట్టెలను, ఆ నీటిని మొత్తం కాల్చివేసింది. హల్లెలూయా. మొత్తం కాల్చివేసింది.